హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
Hi, hello, welcome to my channel.
నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel fun time with Kittu.
అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
Please నా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో అయితే నా గ్రోసరీ ఐటమ్స్ నెలకు సరిపడా సరుకులు తెచ్చుకున్నాను. Surf pack five K G Surf packet,
ఈరోజు అయితే క్యాంటీన్కి వెళ్ళి అయితే సరుకులు తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో అయితే ఏ సరుకులు లేవు, ఇల్లంతా నిల్లైపోయింది.
one K G.
అందుకే అయితే క్యాంటీన్కి వెళ్ళి అయితే సరుకులు తీసుకొచ్చేసాను.
ఇంకో సర్ఫ్ ప్యాకెట్ ఏడ పెట్టారు చంద్ర?
నేనేం సరుకులు తెచ్చానో అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
ఇంకో సర్ఫ్ ప్యాకెట్ తీసుకొచ్చి
నా బిల్ ఎంత అయిందో కూడా చెప్తాను. అయితే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఫస్ట్ అయితే ఐదు కేజీల సర్ఫ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఐదు కేజీల సర్ఫ్ ప్యాకెట్ అయితే మా అమ్మ వాళ్ళకైతే తీసుకున్నాను. పద్దాక ఒక కేజీ రెండు కేజీలు అలా తీసుకొస్తూ ఉంటారని నేను ఒకేసారి అయితే ఐదు కేజీల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. తర్వాత అయితే సాల్వో సబ్బు ఉంది కదా, ఆ సబ్బు బాబుకైతే ర్యాషెస్ లాగా వస్తున్నాయి, అది మెడిసిన్ లాంటి సబ్బు కదా, అందుకే అదొక సబ్బు తీసుకున్నాను. తర్వాత అయితే సింతాల్ సోప్స్ తీసుకున్నాను, అవైతే సిక్స్ తీసుకున్నాను సిక్స్ తీసుకున్నాను. ఆ తర్వాత అయితే వాటిక డబ్బాలు ఉన్నాయి కదా, అవన్నీ మూడు ప్యాకేజీలు. ఆ మూడు ప్యాకేజీలకి మూడు పేస్టులు కూడా ఇచ్చారు. ఇంకో పేస్ట్ అయితే తీసుకెళ్ళి మా వాడు ఎక్కడో పడేశాడు, అవి అవి కూడా తీసుకున్నాను. ఆ తర్వాత డాబర్ రెడ్ పేస్టులు తీసుకున్నాను. అయితే డాబర్ రెడ్ పేస్టులు నేను ఎందుకు తీసుకున్నానంటే ఆ వాటిక డబ్బా అయితే నేను ఈ డాబర్ రెడ్ పేస్టులు తీసుకున్న తర్వాత అయితే నేను తీసుకున్నాను. అది దానికి ఫ్రీ ఇస్తారని తెలియదు కదా, అందుకని వా అవైతే వాటిక డబ్బా అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. షాంపూలు అయితే తీసుకున్నాను, డాబర్ రెడ్ షాంపూలు. బై మిస్టేక్ వచ్చేసింది, సారీ. వాటిక వాటిక ఆయిల్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆ ఆయిల్కి అయితే చిన్న పేస్టులు ఇచ్చారు, డాబర్ రెడ్ పేస్టులు. ఆ తర్వాత అయితే రెడ్ లేబుల్ టీ పొడి కూడా తీసుకున్నాను. ఎప్పుడు తాజ్మహల్ తీసుకుంటాం కదా, ఇప్పుడైతే రెడ్ లేబుల్ టీ పొడి తీసుకున్నాను. ఆ తర్వాత అయితే క్లీన్ చేసుకుంటారు కదా, అరుగు ఇల్లు క్లీన్ చేసుకునే తీసుకున్నాను. ఆ తర్వాత అయితే విమ్ తీసుకున్నాను. అన్నీ ఇంట్లో కావాల్సిన సరుకులే ఫ్రెండ్ తీసుకుంది. చూసారు కదా, కంఫర్ట్ తీసుకున్నాను, పౌడర్ డబ్బాలు తీసుకున్నాను. అయితే నేను ఎప్పుడు వాడను, కానీ అది హిమాలయ జెల్ కూడా తీసుకున్నాను ఫస్ట్ టైం. ఇప్పుడు చూసారా, ఈ వీడియో తీసైతే నేను టెన్ డేస్ అవుతుంది. ఈ వీడియో తీసిన తర్వాత ఆ టెన్ డేస్ నుంచి చూస్తుంటే ముఖం అంతా మసిగబ్బు అయిపోయింది. ఎందుకంటే అది నాకు పడలేదేమో ఫ్రెండ్స్. అయితే నా మొహం అయితే బాగాలేదు. సరుపు చూసారు కదా, ఆ సరుపు అయితే మా అమ్మ మా చిన్నమ్మకి తీసుకున్నాను. నాకు ఒక కేజీ, మా చిన్నమ్మకి ఒక కేజీ తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉండం కాబట్టి మా చిన్నమ్మకి ఒక కేజీ నేను పేస్టులు తీసుకున్నాము. అది చూసావా, అగరబత్తులు తిప్పి చూపిస్తున్నాను, మీకు అర్థమైద్దో లేదో. ఇదైతే ఈ బాబుకైతే తీసుకున్నాను సర్లేక్ కానీ, కానీ వాడికైతే అది తింటే వాంతి అయిపోతుంది. ఎందుకంటే ముందు నుంచి నేను పెట్టలేదు కదా, అందుకే వాడు వాంతింగ్ చేసేసుకుంటున్నాడు, ఎక్కువ వాంతింగ్ చేసుకున్నాడు. అది చూసారు కదా, మా ఆయన ఇప్పించాడు ఫేర్ అండ్ లవ్లీ.
ఫేర్ అండ్ లవ్లీ అయితే ఇప్పించాడు ఫ్రెండ్స్. చూసారు కదా, అది ఏంటో ఇదివరకు నేను వాడే అయితే ఇలా ఉండే కాదు. ఇది నేను ఇలా క్రీమీ స్ట్రక్చర్ కాకుండా జెల్ టైప్లో వచ్చింది అనుకున్నాను, కానీ క్రీమీ స్ట్రక్చర్లోనే ఉంది ఫ్రెండ్స్. మీ ఈ సరుకులు వరకు ఎంత అయినాయో తెలుసా ఫ్రెండ్స్? అది వచ్చి మా అన్నకైతే సెంట్ బాటిల్, మా పిల్లలకైతే బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సరుకుల వరకు ఎంత అయినాయి అంటే నాలుగు వేల రెండు వందల రూపాయలు చిల్లర అయింది ఫ్రెండ్స్. అయితే మా పిల్లలకి డైపర్లు తీసుకున్నాను చూసారు, అదే ఎక్కువ కాస్ట్ పడింది. కానీ మీకు ఆ డైపర్లు చూపించలేదు కదా, అది ఎక్కడో పెట్టేసి ఉంటాను ఫ్రెండ్స్. అదే అయితే ఎక్కువ కాస్ట్ పడింది. ఇదిగో చూసారు కదా, ఇవి నేను తీసుకున్నాయి. కానీ ఇవన్నీ మాకు కాదు, కొన్ని మాకు, కొన్ని మా చిన్న వాళ్ళకి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త ఛానల్ కదా, మీరు సపోర్ట్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంచెం గ్రో అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, క్యాంటీన్లో సరుకులు తక్కువ రేటు తక్కువ రేటు అంటారు, కానీ బిల్లు చూసారా నాలుగు వేలన్నర అయ్యింది. Bye bye friends.